నాకు తెలియకడుగుచున్నాను అయ్యా విప్రోత్తమ, మీ శిష్యులు ఇంటి వద్ద నిద్రపోరా ఏమి?
అయ్యో చూడండి ఆయన ఎగటాలు చూడండి,
ఇది విశ్రాంతి భవనం అనుకుంటున్నా ఏమి? ఏమిటి ఇక్కడ జరుగుతున్నదేమిటి, వారు చేస్తున్నదేమిటి, మీరు చేయిస్తున్నదేమిటి?
చూడండి ఇది ఏమిటి ఇది అంతాను? కాదండి, ఏదో సంగీతంతో మనుషుల్ని చంపేయడం అంటే ఇదే కావాలి. దార దార పోగులతో పీకలు కోసే వాళ్ళని చూశాను, ఇంకా తల వెంట్రుకలతో పీకలు తీయొచ్చు అని అంటున్నారు.
అయ్యయ్యో,
కానీ ఇలాగా సంగీతం చెప్పి మనుషుల్ని మూర్ఛ పొందించడం ఇదే నేను మొట్టమొదటిసారి చూడడం.
ఓహో, మరి ఇప్పుడు ఏ కర్తవ్యం ఏమిటి?
కర్తవ్యమా? ఒకరిని చూసి ఒకళ్ళు లేస్తున్నారు, మళ్ళీ పడిపోతున్నారు.
వారికి నిద్రపోవడానికి అనువైన స్థలము దొరికినది అనుకుంటున్నాను.
నాయన రేపు వాళ్ళ అమ్మ నాన్న వస్తే నేనేం సమాధానం చెప్పాలి వాళ్ళకి?
మీరే చెప్పాలి,
ఏం చెప్తాను?
మీ ఇష్టం అది.
నిన్ను నిన్ను అప్పచెప్పేస్తాను.
నేనా? నేనేమి చేసి తినయ్యా?
మరేంటి ఏమో ఏం చేసావో, ఏ మా ఏ మంత్రాలు వేసావో.
ఇది మరీ బాగున్నది. అయ్యయ్యో
ఎందుకంటే అఘోరాలు కూడా ఇలాంటి వేషాలు వేసుకొని వస్తున్నారేమో. ఇంతవరకు నాకు కాశీలో అఘోరాలు రాలేదు, బయటికి రాలేదు, ఆ లోపలే ఉన్నారు. ఇదిగో బయటపడ్డాడు ఇవాళ.
అయ్యా, నేను అటువంటి వాళ్ళను కాదయ్యా.
అదేమో అఘోర అంటే ఇలాగే ఉండాలని ఏమైనా ఉందా? ఏమో ఇలా వేషం మార్చాడేమో అఘోర. ఏమిటండి ఏమిటంటే ఏమిటి చెప్తాను నేను, నా సంసారం పాడు చేశాడు, నా కొంప కొల్లేరు చేశాడు. నా శిష్య బృందం అంతా ఈ వార్తగానే వాళ్ళకి తెలిస్తే వాళ్ళందరూ ఎవరింటికి వాళ్ళు పోరు, ఇంకా వస్తారా నా దగ్గరికి?
పోను నా వద్దకు పంపించండి ఇక పైన.
ఏమి ఆ మహారాజుని ఇలా వీధిలో పడినట్టు చేసావు, ఇంకా నన్ను కూడా ఊరి మీద పడి అడుగు తిన్నట్టు చేద్దామనే
అయ్యయ్యో, నేనంటే నా మహాత్మా.
నువ్వు అనాలంటే కనిపిస్తోంది. అగో చూడు, షట్చక్రవర్తుల్లో ఓ చక్రవర్తి నీ వెనకాల పడి పెళ్ళాం పిల్లలతో గోడుమంటూ వీధిలో పడి ఏడుస్తున్నాడంటే నీ చెయ్యి, ఆహా నీ కాలు చాలా గొప్పవాడు నాయన నువ్వు.
అవును.
ఇగో నువ్వు వచ్చి అడుగు పెట్టావు ఇక్కడ, ఇగో రెండు ప్రత్యక్షంగా కళ్ళకి కనబడుతున్నాయి కదా.
ఓహో, వీటన్నిటికీ నేనే కారణమా?
మరి ఇంకెవరు కారణం?
అయ్యయ్యయ్యో, ఏమిటి
మరెవరు ఎవరండి కారణం ఇక్కడ? నీ ఘోరాలకి నేరాలకి కారకుడివి నువ్వే.
నేనా? ఘోరాలకి నేరాలకి? ఓయ్ బాబు,
మరి ఇదంతా ఘోరం, వాళ్ళని చంపడం ఒక నేరం.
బాగున్నది బాగున్నది.
ఉండండి ఉండండి, మీ మాటకే మీకేం పోయింది? వాళ్ళు ఇక్కడ ఉంటారు, ఇవన్నీ అమ్ముకొని రేపు వెళ్ళిపోతారు మీ ఊరు మీద. మేము చావాలి వీళ్ళతో. ఆయన
మంత్రం ఉపదేశింపుడు.
ఎలా పడ్డారో, పడిన పడినప్పుడు ఏమైనా దెబ్బలు తగిలా ఏమిటో.
జనార్దన, ఏ నాయనా? ఆ, లేదు, లేదు, భయం లేదు, భయం లేదు, భయం లేదు. ఆ, ఆయన చూసి భయపడ్డావా? ఎక్కడ ఇక్కడే ఉన్నాం మనం, ఆకాశంలోకి వెళ్ళిపోలేదు. ఆయన చూసి భయపడ్డావు కదా, ఏం భయం లేదమ్మా. అఘోరమ్మా, అఘోరమే. ఏమని లే, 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 లే. ఇదే బాగున్నట్టు ఉంది.
మంత్రమైంది.
లే నాయనా. ధూమ్ తాత, ధూమ్ తాత, లే, లే. ధూమ్ తాత, లే నాయనా.
గురువుగారండి, ఏమి జరిగింది ఇక్కడ?
అగో అగో చూడు, మంత్రాల మర్రి చెట్టు, మంత్రాల మర్రి చెట్టురా.
ఎవరైనా ఇంతకీ ఎవరైనా? ఆయన పేరు?
పేరు అదే అడిగేవా పేరు?
బాబు మీ పేరు, మీ నామధేయం,
ఆయన ధర ధర చెప్తే ధర చెప్తే విన్నావు కానీ పేరు అడిగేవా?
మీ నామధేయం ఇప్పుడైనా చెప్పండి.
నక్షత్రేశ్వరుడు.
అగో
ఓహో, అంటే మన కందిపప్పు నెయ్యికి సంబంధించిన మావాడివే. కానీ మా గురువు గారి విషయాలు తెలియక మీరేదో రాగంతో మమ్మల్ని చంపడానికి ప్రయత్నం చేశారు మీరు.
అయితే ఆహా, ఎవరు?
మా గురువు గారు ఎవరు అనుకుంటున్నారు?
నిజమేనంటావా?
ఒకరికి పదుగురు సాక్షులు నిన్న పత్రములు ఎగవేయుటలోను, త్రోవపోవు వారిపై లేని అప్పులు కట్టి ధనము గుంజుటలోను మా గురువు గారు మా గురువు గారు దిట్ట దిట్ట దిట్ట. అది మా గురువు గారు చిట్ట.
ఆహా, బాగు బాగు.
ఇంక చాలండి, ఏదో ప్రాణాలతో బయటపడ్డారు, సంతోషించండి. అతని మీదకి వెళ్ళకండి ఇంకా. పదండి పద. రే కేశవ, జనార్దన, అయినా మన కాశీ ఏమంత గొడ్డుపోయిందా?
గురువుగారండి, గురువుగారు పోయిందా
ఈ దాసీలు ఇక్కడ కాకపోతే ఆ వీధిలో, ఆ వీధిలో కాకపోతే ఆ వీధిలో, ఈ దాసి కాకపోతే మరో దాసి.
అది
హలో,
గురువుగారు, నాకు చిన్న అనుమానం.
ఏమిటి అనుమానం?
ఒకవేళ దాసిని కొనడానికి మన దగ్గర ధనము చాలలేదే అనుకోండి, అప్పుడు ఏం చేస్తాం?
ఏం చేస్తా? ఆ తిప్పలేవో నావి, నీకెందుకు? ఆ తిప్పలు నేను పడతాను రా, నీకెందుకు అవన్నీ ఆ ఆలోచనలు ఎందుకు, లేనిపోయిన ఆలోచనలు.
అక్కర్లేదంటారా? అలాగే గురుదేవ్.
పద పదండి పోదాం మరో వీధిలో.
పండు పండు, దయచేయుడు దయచేయుడు. అయ్యా విప్రోత్తమ, అయ్యా అయ్యా మహాశయ, తమరే నాకు తెలియకడుగుచున్నాను, మరి పంచాంగము కట్టకే వచ్చునా ఏమి?
మేమే ఏమిటి?
చౌక బేరము కాదట.
పంచాంగము కట్టట, పంచాంగము కట్ట. మీ అబ్బ పంచాంగం, మీ తాత పంచాంగం, మీ ముత్తాత పంచాంగం, పంచాంగము కట్టాడు.
ఆహా, అలాగే అలాగే, బాగుంది, అర్థమవుతూనే ఉంది.
గురువుగారు ఏమిటండి అలా ఉంటున్నాడు?
ఏమయ్యా, మాయి ఆయివారపు జోలు చూసి మమ్ము ధనహీనుడిగా ఎంచినట్లున్నావు. ఒరే కేశవ, ఎందుకు వచ్చిన గొడవ?
గురువుగారు
ఇప్పటికే చాలా కాలాతీతమైంది. అమ్మగారింటి దగ్గర మన కోసం చూస్తూ ఉంటారు.
చూస్తూ ఉంటారు.
ఏమయ్యా, మీ సొమ్ము మీకు ఇచ్చివేసేదను కానీ ఒక్క షరతు.
ఏమది?
ఏమిటే? తక్షణమే తక్షణమే దాసీని నా వెంట పంపాలి. దాసి కదులు.
అటులనే హరిశ్చంద్ర, నేను ధనమందుకుని వత్తును, అంతదనుకుని ఆ విశ్వేశ్వర దేవాలయము వద్దనే వేచి ఉండము. అవును, అమ్మా, నాకిక సెలవ సంగుమమ్మా. మరలా నిన్ను చూచు భాగ్యము నాకు లభించునో లేదో తెలియదమ్మా. అదిగాక ఎన్ని విధములు చెప్పినా నా మాట రవ్వంత అయిన నువ్వు వినకుండా కోరి కోరి కష్టములు పాలైపోవుచున్నావు తల్లి. అమ్మా, సత్య ప్రతిష్టకై సత్య ప్రతిష్టకై మీ జీవితాలనే త్యాగం చేసిన ఓ జననీ, ధన్యం బాయను మీ చరిత. మీ అమితమైన ఆదరణకు కృతార్థుడను నమస్కృతము చేతునమ్మా.
అయ్యా
కడసారి గ్రహింపము అమ్మా, కడసారి గ్రహింపము అమ్మా. పుణ్యవతి లలామా, పుణ్యవతి లలామా.
నక్షత్రేశ్వర, నెలదినముల నుండి మా వలన నీవు అష్టకష్టములు అనుభవించితివయ్యా. మరియు మమ్ములను రుణముక్తుని కావించితివి అయ్యా.
అమ్మా, అంత మాట అనకమ్మా.
నీకు ఇవే మా కృతజ్ఞతాభివందనములు నాయన. నా కర్మకు నీవేమి చేయుదువయ్యా? పోయిరమ్ము నాయన.
అలాగే తల్లి.
నీకు ఆ పరమేశ్వరుడు సర్వదా రక్షించుగాక నాయన.
ఎక్కడి పరమేశ్వరుడమ్మా? పరమేశ్వర, ఏమిటయ్యా విధి వైపరీత్యము? ఇన కులమున జనించిన నృపతులు ఈ దారుణము సహించెదరా. ఇన కులమున జనించిన నృపతులు ఈ దారుణము సహించెదరా. ఇను వీధిని శ్రేణులుగా నిల్చి విడ్డూరముగా చూచెదరా.
ఏ నిమిషానికి ఏమి జరుగునో ఎవరు చెదరు?
ఏ నిమిషానికి ఏమి జరుగునో.
విధి విధానమును తప్పించుటకై ఎవరు సాహసించెదరు?
ఏ నిమిషానికి ఏమి జరుగునో ఎవరు హించెదరు, ఎవరు హించెదరు.
చక్కగా చెప్పితివి నాయన, పోయిరమ్ము నాయన. నీకు ఆ పరమేశ్వరుడు సర్వదా రక్షించుగాకయ్యా. చల్లగా ఉండు నాయన.
పదమ్మా, మాకు పొద్దుపోవుతున్నది.
అయ్యా వచ్చుచున్నాను మహాత్మా.
ఏమయ్యా హరిశ్చంద్ర? ఆ పద పద.